మొహం మీద మచ్చలు పోయి స్కిన్ టోన్ ఈవెన్గా మారాలా? అయితే ఈ న్యాచురల్ క్రీమ్ని వాడండి. సాధారణంగా కొంతమందికి ముఖ చర్మంపై ముదురు రంగు మచ్చలు ఏర్పడుతుంటాయి. ఇవి చాలా అసహ్యంగా కనిపిస్తాయి, అందాన్ని పాడు చేస్తాయి, స్కిన్ టోన్ను అన్ఈవెన్గా మారుస్తాయి. దాంతో తెగ హైరానా పడిపోతూ ఉంటారు. మచ్చలతో నిండిన చర్మాన్ని ఎలా రిపేర్ చేసుకోవాలో అర్థం కాక అయోమయంలో పడిపోతుంటారు. కానీ వర్రీ అక్కర్లేదు. ఇప్పుడు చెప్పబోయే న్యాచురల్ క్రీమును రెగ్యులర్గా వాడితే ఎంతటి మొండి మచ్చలైనా పరారవుతాయి. అదే సమయంలో స్కిన్ టోన్ ఈవెన్గా సైతం మారుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ క్రీమును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం పదండి. ముందుగా 2 నిమ్మ పండ్లను తీసుకొని సగానికి కట్ చేసి జ్యూసును సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్ వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్లు lemon juice, 1 tablespoon rose water, 1 tablespoon vegetable glycerin, పావు టీ స్పూన్ ఆర్గానిక్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ vitamin E oil వేసుకుని అన్నీ కలిసేలా స్పూన్ సహాయంతో బాగా మిక్స్ చేసుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు కలిపితే మన క్రీమ్ అనేది రెడీ అవుతుంది. ఒక బాక్సులో తయారు చేసుకున్న క్రీమును నింపుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు. రోజు నైట్ నిద్రించే ముందు తయారు చేసుకున్న క్రీమును ముఖానికి అప్లై చేసుకుని పడుకోవాలి. రెగ్యులర్గా ఈ న్యాచురల్ క్రీమును కనుక వాడితే ముఖ చర్మంపై మొండి మచ్చలు తగ్గుముఖం పడతాయి. స్కిన్ టోన్ ఈవెన్గా మారి మరియు గ్లోయింగ్ పెరిగేదానికి అవకాశం ఉంది. డ్రై స్కిన్ సమస్య దూరం అవుతుంది. చర్మం మృదువుగా తయారవుతుంది. కాబట్టి మచ్చలేని మెరిసే చర్మాన్ని కోరుకునేవారు తప్పకుండా ఇప్పుడు చెప్పుకున్న ఈ క్రీమును తయారు చేసి వాడండి. ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి.